కొన్ని మార్పులు చేస్తున్నారు జగన్ టీడీపీకి బలమైన నియోజకవర్గాలపై దృష్టి పెట్టారు ఏపీ రాజకీయాల్లోనే నర్సరావుపేట అసెంబ్లీ స్థానానికి ప్రత్యేక స్థానం ఉంది దేశంలోనే రెండో అతిపెద్ద నియోజకవర్గం కూడా ఇక్కడ నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి కొణిజిరెడ్డి రోసయ్య నేద్రమల్లి జనార్దన్ రెడ్డి ఎంపీలుగా గెలిచారు ఢిల్లీలో చక్రం తిప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రులుగా కూడా అయ్యారు ఇక్కడ రాజకీయాలు ఎప్పుడూ విచిత్రంగా ఉంటాయి రెడ్డి కమ్మ బీసీ ముస్లిం ఆర్య వైశ్యులు ఎక్కువగా ఉంటారు అభ్యర్థుల్లో గెలుపోటముల్లో రైతులు రైతు కూలీలు వ్యాపార వర్గాలు ఉద్యోగ వర్గాలదే ప్రధాన పాత్ర ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థి అరవిందబాబు విజయం సాధించారు వైసీపీ అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓడిపోయారు అయితే వచ్చే ఎన్నికల నాటికి బలమైన అభ్యర్థిని దింపాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది కాసు కుటుంబం అయితే ఇక్కడ నెగ్గుకు రాగలదని భావిస్తున్నట్లు సమాచారం నరసరావుపేట ఈ మాట చెబితేనే ముందుగా గుర్తొచ్చేది కాసు కుటుంబం దశాబ్దాల పాటు నరసరావుపేట కేంద్రంగా రాజకీయం చేసింది ఆ కుటుంబం కానీ ఉన్న ఆ కుటుంబం గురజాలా వెళ్ళవలసి వచ్చింది అయినా సరే తమ మనసంతా నరసరావుపేట పైనే ఉంది ఈ నేపథ్యంలో జగన్ మరో ఆలోచన చేశారు ఎన్నికల్లో ఓటమి తర్వాత పోస్టుమార్టం చేస్తున్నారు సమూల ప్రక్షణకు దిగారు నియోజకవర్గ ఇన్చార్జీలను పెద్ద ఎత్తున మార్చుతున్నారు అందులో భాగంగా నర్సరావుపేట బాధ్యతలు కాసు కుటుంబానికి అప్పగించనున్నట్లు తెలుస్తోంది అదే జరిగితే నర్సరావుపేటలో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా అవకాశం ఉంది కాసు కుటుంబానికి కంచుకోట నర్సరావుపేట ఇక్కడ నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి కేంద్ర మంత్రిగా ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు ఆయన వారసుడు కాసు వెంకటకృష్ణారెడ్డి సైతం రెండు సార్లు ఎంపీ అయ్యారు దశాబ్ద కాలం పాటు రాష్ట్ర మంత్రిగా సేవలందించారు అయితే కాసు వెంకటకృష్ణారెడ్డి వారసుడు మహేష్ రెడ్డి వైసీపీలో చేరారు గురజాల నియోజకవర్గంలో ఆయనకు టికెట్స్ సర్దుబాటు చేశారు జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మహేష్ రెడ్డి గెలిచారు కానీ మంత్రి పదవి దక్కలేదు అయితే ఆయన గురజాల ఎమ్మెల్యే అయినా ఎప్పుడూ నర్సరావు పైనే ఆయన దృష్టి ఉండేది ఈ క్రమంలో నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి రెడ్డితో వైరల్ నడిచింది అయితే ఈ ఎన్నికల్లో గురజాలలో మహేష్ రెడ్డి ఓడిపోయారు నరసరావుపేట నుంచి బరిలో దిగిన గోపిరెడ్డి శ్రీనివాస్ సైతం ఓటమి చవి చూశారు అయితే వివిధ సమీకరణాల్లో భాగంగా పెద్ద ఎత్తున ఇన్చార్జలను మారుస్తున్నారు జగన్ అందులో భాగంగా నరసరావుపేట తెరపైకి కాసు కుటుంబాన్ని తెస్తున్నట్లు సమాచారం దజాబ్దాలుగా ఇక్కడ కాసు కుటుంబం రాజకీయం చేయడంతో ఉచిత ఎన్నికల్లో నెగకు రాగలరని జగన్ భావిస్తున్నారు సంక్రాంతి తర్వాత నరసరావుపేట నియోజకవర్గ ఇన్చార్జిగా కాసు మహేష్ రెడ్డి పేరు ఖరారు చేసే అవకాశం ఉంది ఇప్పటికే ఇక్కడ కంబ సామాజిక వర్గానికి చెందిన అరవింద్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు అందుకే రెడ్డి సామాజిక వర్గలను బలమైన కుటుంబ నేపథ్యం ఉన్న కాసు కుటుంబాన్ని బరిలో దించితే వర్కౌట్ అవుతుందని జగన్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం ఇప్పటికీ నర్సరావుపేట ప్రజలు కాసు బ్రహ్మానందరెడ్డి సేవలను గుర్తు చేసుకుంటున్నారు ఆయన మనుమడు మహేష్ రెడ్డి బరిలో దిగితే మాత్రం ఇక్కడ వార్ వన్ సైడ్ అయినని తెలుస్తోంది ఇప్పటికే కాసు కుటుంబానికి స్పష్టమైన సమాచారం ఉందని ఏ క్షణంలోనైనా ఆయన పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు నియోజకవర్గంలో పెద్ద ప్రచారం నడుస్తోంది మరి ఏం జరుగుతుందో చూడాలి